Hi friends, ఇది పుంగనూరు మార్కెట్ ఫ్రెండ్స్. ఇది మనకి ప్రతి వారం అయితే బేస్తవారం అయితే జరగడం అయితే జరుగుతుంది. ఈ కోళ్ళు అనేటివి మనకి తక్కువైతే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ మార్కెట్ ఇప్పుడిప్పుడే ఇంప్లిమెంట్ అయితే అవుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పుంగనూరు వీడియోస్ మనం పెట్టాలా లేదా అనేది మాకు క్లారిటీ లేదు ఫ్రెండ్స్. మీరు పెట్టాలని మీరు కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఎవరైతే ఎక్కువ కామెంట్స్ వస్తాయో అదే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది తప్పకుండా మా వీడియో చివరి వరకు చూడండి. ఇది మామూలుగా ఒక టెస్ట్ వీడియో ఫ్రెండ్స్. ఇది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మేము రెగ్యులర్గా ఇంకా మంచి వీడియోస్ అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే తీసి మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మంచి జాతి కోళ్ళు కూడా మీకు ట్రాన్స్పోర్ట్ కావాలన్నా కూడా చేపిస్తాం ఫ్రెండ్స్. మేము అక్కడ ఉండే వాళ్ళవి నెంబర్లు తీసుకొని సో డిస్ప్లే పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే మీకు కావాలనుకున్నట్టయితే ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మేము మేమైతే మీకు హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మేము అందరికీ రెగ్యులర్గా పీలేరువి, పుంగనూరువి ఇంకా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you friends.